Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉల్లికాడలతో బరాడా కర్రీ, కొంతమంది ఉల్లికాడల బేసన్ కూడా అని అంటారు, ఎలా చేయాలో చూద్దాము. స్టవ్ పెట్టుకొని కడాయి పెట్టి అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అది ఫ్రై అయ్యాక కొద్దిగా పసుపు, కడిగి పెట్టుకున్న ఉల్లికాడలు వేసేసుకోవాలి. దాంట్లోకి మంచిగా ఒకసారి కలిపేసుకోవాలి మొత్తం. అలా కలిపేసుకొని మూత పెట్టి ఆవిరికి కొద్దిగా ఉడికించుకోవాలి. అలా అది ఉడికిపోయాక అందులోకి కారం, ఉప్పు వేసుకోవాలి. ధనియాల పొడి కూడా వేసుకోవాలి. అలా కారం ఉప్పు వేసాక అందులో నుంచి వాటర్ వస్తున్నాయి కొంచెము. మళ్ళీ సపరేట్గా వాటర్ ఏం పోయనవసరం లేదు. ఆ వాటర్కి సరిపడా శనగపిండి వేసుకొని కలుపుకోవాలి. మనకు కొంచెం మెత్తగా అనిపిస్తే ఇంకా కొద్దిగా పైనుంచి మళ్ళీ మళ్ళీ కొద్దిగా వేసుకోవచ్చు. అలా కొద్దిగా మరీ పొడి పొడిలా కాకుండా మెత్తగా కాకుండా అలా చూసుకొని వేసుకోవాలి శనగపిండి. పైనుంచి ఆయిల్ వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి ఆవిరికి. మధ్యలో మధ్యలో మూత తీసి అలా కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా కలుపుకొని శనగపిండి పచ్చివాసన పోయేదాకా ఆవిరికి ఉడికించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. కొత్తిమీర కూడా వేసుకొని అలా కొత్తిమీర వేసుకొని కలిపేసుకొని మళ్ళీ కొంచెం సేపు ఒక హాఫ్ సెకండ్ అలా మూత పెట్టేసుకోవాలి. అంతే, అయిపోయింది. చూసారా ఎంత బాగా పొడి పొడిగా అయిందో. ఎంతో టేస్టీగా ఉండే ulli kaadala barada curry ready. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.